ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ సరస్వత్యై నమః. అందరికీ నమస్కారం. ఈరోజు మాఘపురాణం ఇరవై నాలుగవ అధ్యాయం పారాయణం. పిశాచములుగా మారిన బ్రాహ్మణ కన్యల విముక్తి అనే కథ. పూర్వము మగధ రాజ్యంలో పౌరహిత్యం చేసుకుంటూ జీవనం గడుపుకునే బ్రాహ్మణునికి నలుగురు కుమార్తెలు ఉండేవారు. వారు నవయవ్వన లావణ్య సౌందర్యముతో వెలిగిపోతూ ఉండేవారు. వారు ఆ గ్రామ కోనేటి వద్ద ఉన్న ఉద్యానవనంలో పూలు కోసుకుని దేవాలయంలో దేవునికి సమర్పించేవారు. ఒకనాడు ఆ కోనేటి వద్దకి స్నానం చెయ్యడం కోసమని చెప్పి ఒక గురుకుల విద్యార్థి వచ్చాడు. అతను నిండు నవయవ్వన ప్రాయంలో ఉన్నాడు. అందమైన శరీరంతో ఉన్న ఆ యువకుడు కోనేటిలో దిగి స్నానం చేస్తూ ఉండగా అతనిని ఆ నలుగురు బ్రాహ్మణ కన్యలు చూశారు. అతని అందమును యవ్వన ప్రాయమును చూసి మోహించి అతని వద్దకి వెళ్ళి వివాహం చేసుకోమని బలవంతం చేయసాగారు. కామము, ప్రేమ, మోహము అనేవి తన విద్యాభివృద్ధికి ఆటంకములు అని భావించిన ఆ విద్యార్థి ఆ నలుగురు బ్రాహ్మణ కన్యల కోరికను సున్నితంగా తిరస్కరించాడు. తిరస్కార అవమానాలని భరించలేని ఆ బ్రాహ్మణ కన్యలు కోపించి నువ్వు పిశాచానివి అవుదుగాక అని శపించారు. నిష్కారణంగా శాపానికి గురైన ఆ గురుకుల విద్యార్థి కూడా ఆగ్రహించి మీరు కూడా పిశాచాలై పోదురుగాక అంటూ ప్రతిశాపమిచ్చాడు. వెంటనే ఆ నలుగురు బ్రాహ్మణ కన్యలు పిశాచాలుగా మారిపోయారు. ఈ విధంగా పిశాచాలుగా మారిన ఆ బ్రాహ్మణ కన్యలు ఆ కోనేటి వద్దనే ఒక చెట్టును ఆశ్రయించుకుని వచ్చేపోయే వారిని పీడిస్తూ జీవించసాగారు. పిల్లలు పిశాచాలుగా మారడం తల్లిదండ్రులని ఎంతగానో కృంగదీయసాగింది. కొంతకాలానికి ఆ కోనేటి వద్దకి ఒక సిద్ధుడు వచ్చాడు. అతనితో కన్యల తల్లిదండ్రులు, స్వామి, మేము చేసిన పాపమేమిటో కాని మా నలుగురు కుమార్తెలు పిశాచాలుగా మారిపోయారు. వారు మరల కన్యలుగా మారే తరుణోపాయమేదైనా ఉంటే చెప్పండి అని తమ గోడును వెళ్లబోసుకున్నారు.
అంతటా ఆ సిద్ధుడు, ఓ బ్రాహ్మణోత్తమ, పిశాచ రూపములో ఉన్న మీ నలుగురు కుమార్తెలను మాఘమాసములో గయలో ఉన్న త్రివేణి సంగమంలో స్నానం చేయించు. వారు నలుగురు శాప విముక్తులు కాగలరు. వారి పిశాచ రూపాలు పోయి తిరిగి కన్యలుగా మారగలరు అంటూ సలహా ఇచ్చాడు. పురోహితుడు పిశాచ రూపంలో ఉన్న నలుగురు కుమార్తెలను వెంట తీసుకుని మాఘమాసమునందొక మంచి ముహూర్తం చూసుకుని త్రివేణి సంగమంలో స్నానం చేయించి విష్ణుదేవుని ప్రీత్యర్థం ప్రత్యేక పూజలు చేయించాడు. వెంటనే ఆ నలుగురు తమ పిశాచ రూపమును వదిలి యథాప్రకారం నలుగురు కన్యలుగా మారిపోయారు. తల్లిదండ్రులు ఎంతో సంతోషించారు. కన్యలు కూడా సత్ప్రవర్తనులై మెలగసాగారు. కావున మాఘమాసం యొక్క విశేష మహిమని తెలుసుకోగలరు. ఇంతటితో మాఘపురాణం ఇరవై నాలుగవ అధ్యాయం పారాయణం కూడా ముగిసింది. తిరిగి రేపటి పారాయణంలో కలుసుకుందాం. నమస్కారం.